ఆదోనిలో మూడు రోజుల కిందట ఇక్కడ ఆటోలు, పత్తి తీసుకొస్తున్నటువంటి ఆటోలు కింద పడిపోయినాయి, లేదా పత్తి అంతా కింద పడిపోయి రైతులంతా ఇబ్బంది పడినారు అనే వార్తలు మనమంతా చూసాం బలంగా. ప్రతి పత్రికల్లో, సోషల్ మీడియాలో కూడా అరే రైతుల్ని పట్టించుకోవాలి కదా, నీళ్లు ఇట్లా రోడ్ల మీదకి వచ్చేసినాయి, పెద్ద పెద్ద గుంతలు వచ్చేసినాయి అన్నారు. మేము ఎనిమిది నెలల కిందట దీని మీద కొంత రోడ్డు వేసాం. మళ్ళీ వర్షం వచ్చే లోపల పక్కన నీళ్ళన్నీ కూడా, మీరు వెనక్కి రండి అయ్యా, ఏం మీరు చూడాలి. ఎందుకంటే ఇప్పుడు ఆస్పరి జంక్షన్ అది, ఇది ఆస్పరి రోడ్డు. ఇక్కడంతా కూడా డ్రైన్ లేకపోవడం వల్ల నీళ్లు చేరిపోతా ఉన్నాయి. అంటే కొద్దిగా పాటి వర్షం వస్తే చాలు మొత్తం రోడ్ల మీద తప్ప ఈ వైపు కానీ ఆ వైపు కానీ ఎక్కడ డ్రైన్ లేకపోవడం. ఆస్పరి రోడ్ నుంచి హైవే వచ్చేదాకా కూడా ఎక్కడ కూడా డ్రైన్ లేదు. ఈ నీళ్లు పడినవన్నీ ఇళ్లలో నీళ్ళన్నీ కూడా, ఇప్పుడు పక్కన ఇక్కడ షాప్ ఉంది, షాపులో నీళ్లు కడుగుతా ఉన్నారు, ఆ నీళ్ళన్నీ కూడా మళ్ళీ రోడ్డు మీదకే వస్తాయి. ఇళ్లలో నీళ్ళన్నీ కూడా రోడ్డు మీదకే వస్తాయి. ఇంకేదైనా వర్షం పడితే దాని నీళ్లే వస్తాయి. అన్ని మురుగు నీళ్ళన్నీ కూడా, వర్షపు నీళ్ళన్నీ కూడా ఈ రోడ్డు మీదకి వస్తే ఈ రోడ్డు వెంటనే పాడవుతుంది కదా. అక్కడ నీళ్లు చేరిపోతే ఎంత మంచి రోడ్డు వేసినప్పటికి కూడా ఊడిపోతా ఉంది కదా. ఇది ప్రధాన సమస్య. ఈ విషయం తెలియంగానే మేము ఇక్కడ పెద్ద గుంతలు ఉండే, ఈ రెండు రోజుల్లో ఆ గుంతలు పూడ్చి కనీసం వెహికల్స్ అటు ఇటు తిరగడానికి వీలు లేకుండా రైతులు కనీసం పత్తి తెచ్చేటప్పుడు రైతు ఆటోలు బోల్తా పడకుండా కనీసం వాళ్ళు సేఫ్గా చేరేదాకా ఈ ట్రాఫిక్ జామ్ కూడా అవుతుండే. రెండు మూడు రోజుల ముందు చూస్తే మీరు ఫోటోల్లో ట్రాఫిక్ జామ్ అయినట్టు కూడా సోషల్ మీడియాలో చూసాం. వీటన్నిటినీ కూడా కొంత టెంపరీగా క్లియర్ చేశాం. కానీ శాశ్వతంగా చేయాలంటే ఈ వైపున ఆ వైపున డ్రైన్లు నిర్మించాల. ప్రతి ఒక్క కాలనీ అలాగే ఉంది. అన్ని కాలనీల్లో ప్రధాన సమస్య ఆదోనిలో డ్రైన్లకు సంబంధించినటువంటి డిజైన్ లేకపోవడం, డ్రైన్లు లేకుండా అన్ని రకాల విషయాల్ని రోడ్ల మీద వదిలేయడం, ఇవన్నీ కూడా మనకు స్పష్టంగా కనబడతా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రస్తుతానికి టెంపరీగా ఈ సమస్యను తీర్చినాం. రాబోయే రోజుల్లో ఒక సపరేట్గా ఒక డిజైన్ తీసుకుని ఈ రోడ్డుకి ఆస్పరి రోడ్డు నుంచి హైవే దాకా ఈ వైపున ఆ వైపున డ్రైన్ల కోసం ప్రతిపాదనలు తయారు చేస్తాం.
ಸಪರೇಟ್ ಒಂದ್ ಇಬ್ರು ಮೂವರು ನಮ್ಮ ಕಳ್ಸ ರೋಟಿಗ ಸೈಡ ನಾಲ್ಕ ಹತ್ತಿ.
Variety mart plumbing.
మొన్నటి వరకు అట్లా వచ్చినావు నువ్వు, అన్ని ఆటోలు అన్ని ఇక్కడ ఉంటే అట్లా వచ్చినావు నువ్వు.
ప్లాట్ అంతా నీళ్ళు సార్, కాలనీ ఇక్కడ ఇక్కడ దాకా వచ్చింది.
ఇంకా ఇక్కడంతా కూడా వాటర్ ఎక్కువ.
ఎంత వర్షం పడినా కూడా డైరెక్ట్గా ఫ్లో వాటర్ కాలనీ డ్రైనేజ్ అంతా ఇక్కడే ఉంటుంది.
సరే
నీళ్ళ ఎటుకు తెలియ రోడ్డు మీద రావడం, రోడ్డు డ్యామేజ్ అవుతుంది.
మరి దీని డ్రైన్ కట్టాలన్నా ఎట్లా డ్రైన్ ఎంత దూరం కడతావు డ్రైన్?
అవును, అక్కడ దాకా సార్ మనం కొత్త బ్రిడ్జ్ ఉంది కదా సార్, దానికి వాళ్ళ వాళ్ళ డ్రైన్ ఉంది సార్. ఆ డ్రైన్ ఆడ డిస్పోజ్ చేసామంటే దాన్ని కలిపేస్తామంటే వెళ్ళిపోతుంది.
కనీసం మనం జేసీబీ పెట్టినంత లాగినే అనుకో, ఒక కాలువలాగా డ్రైన్ పెట్టామనుకో
అవును సార్,
కదా.
ప్రాపర్ కనెక్టివిటీ లేదు, ప్రాబ్లం డైరెక్ట్ రోడ్డు మీద పోతుంది.
నేనేమంటానంటే మనము డ్రైన్ వేసే వరకైనా సరే ఈ వర్షాలు అయిపోయేదాకా జేసీబీతో డ్రైన్ లాక్కుంటా పోయినాం అనుకో, అప్పుడేమవుతుంది?
డిస్పోజల్ పాయింట్ ఎక్కడ లేదు సార్, ఎక్కడ దాకా డ్రైన్.
మరి అక్కడ డ్రైన్ వేస్తే ఎక్కడ డిస్పోజల్?
ఇప్పుడు ఫ్యూచర్గా పైపులు వేయాలి, పైపులు వేసి క్రాస్ చేయాలి సార్.
సరే బయటికన్నా తోయాలి కదా, దీన్ని ఎక్కడ తోలుతావు?
సార్ పైపు సార్ మామూలుగా కచ్చా ట్రైన్స్ చేయాలంటే మనం పైపులు వేయాలి
అని ఇప్పుడు what is ఇమీ అదే ఇమీడియట్ సొల్యూషన్ ఏంటి అన్న? ఇప్పుడు ఏదో వేస్తాం బాగానే ఉంది, వీటిని సొల్యూషన్ ఏమిటి?
సార్. మండగిరి పంచాయతీలోనే ప్రాబ్లం దాదాపు అంతా వేసేయాలి.
దీని పరిష్కారం చెప్పండి.
ట్రైన్ చేస్తే కావాలి.
అరే డ్రైన్ ఎక్కడ కలుపుతామని కదా,
ట్రైన్ హైవేకి కొత్త ట్రైన్ పెట్టారు సార్, దాన్ని కలపచ్చు సార్.
మరి అక్కడ దాకా లాగేయచ్చు కదా మీరు.
ఇప్పుడు లాగితే డైరెక్ట్గా నీళ్ళని ఆ రోడ్ కొత్త రోడ్డు మీద కొడతాయి సార్. ఆ రోడ్డు ఆ రోడ్డు వల్ల ప్రాబ్లం. అక్కడ చిన్న కల్వర్ట్ కట్టుకున్న తర్వాత లాగాలి సార్, మనమే కల్వర్ట్ కట్టాలి.
అప్పట్లో ఊరి మునిగిపోద్ది కదా.
మన రీసెంట్ గా సార్ సాదాపురం చేసింది.
అది ఆ పక్క చేయించాం, అయిపోయింది అయిపోయింది.
అప్పుడే మండగిరి చేసినా కూడా సరిపోతుంది. మండగిరి వాళ్ళకు ఆల్రెడీ చెప్పాము మేము.
లెటర్లు పెట్టి చాలాసార్లు చెప్పాము, పంచాయతీ
మన
బస్ స్టాండ్
ఆఫీసర్
రీసెంట్ గానే
వరకు
చెప్పాము.
చేయించినారు సాదాపురం.
రోజు కొంతమంది అడుగుతున్నారు అటువంటి కాలిపోతాయి, అటు మళ్ళీ అటు
కాలువ ఇక్కడ తీసుకొని ఎక్కడ తెచ్చుతావు? అక్కడ
సాదాపురం ఏం చేసినారంటే అక్కడ నుంచి తీసుకొని వచ్చిన డ్రైన్స్ మొత్తం మొత్తం డ్రైన్ చేసి
సాదాపురం బస్ స్టాండ్ తీసిపోయినారు. ఇది కూడా బస్ స్టాండ్ తీసుకోవాలి, ఇక్కడ ఎందుకు తీసుకుపోతావు?
అక్కడ నుంచి చూస్తే స్లోప్ ఇటు ఉంది కదా,
అదే కదా సార్, ఇల్లు పోవాల్సింది
ఉంది కదా,
వెళ్తున్న డ్రైనేజ్ లోకి వెళ్ళిపోతుంది సార్ వాటర్.
సూర్యపల్లి ఏం వెళ్ళిపోతాయి.
నాకే అభ్యంతరం
అంటే
ఇక్కడ పోయే ఛాన్సే
లేదు.
అక్కడ సైడ్ కూడా అదే చేసినారు.
లేదు
నాకు ఎందుకంటే స్లోప్ ఉంది కదా అని ఉద్దేశం, స్లోప్ ఇటు ఉంది కదా అనే ఉద్దేశం.
సార్. ఇప్పుడు ఇక్కడ నుంచి బస్ స్టాండ్ దగ్గరకు కాలువే లేదు. ఈ లైన్ ఏకం తీసుకోండి.
అసలు అక్కడైనా ఉంది, మండగిరిలో అసలు లేదు.
మండగిరి సాదాపురంది ఇక్కడ బైపాస్ వరకు వచ్చింది. ఆయన ఎక్కడ తీసుకుపోయినారు? బస్ స్టాండ్ కాలువ తీసుకుపోయినారు. ఇది కూడా తీసుకోవచ్చు కదా
దాని గురించే కదా ఇప్పుడు సమస్య అంతా.
మండగిరికి పెట్టారంటే ప్రపోజల్
దానికోసమే కాలువ లేకనే అక్కడ చూసారా హోటల్స్, ఆ జీవీ మాల్ ఏవో నాలుగు కట్టారు, వాళ్ళందరూ నీళ్ళు నేరుగా రోడ్డు మీదనే వదులుతున్నారు.
కాలువ.
ఇక్కడ వస్తున్నాను.
అసలు రోడ్డు
అవును సార్,
మరి ఈ కాలువ వచ్చి వదలరు
డ్యామేజ్
డ్రైనేజ్ లేదు కాబట్టి
కదా.
గత మూడేళ్లుగా అసలు డ్యామేజ్ లేదు రోడ్డు ఇక్కడ.
రోడ్డు మీద.
ఈ సంవత్సరమే కదా వచ్చింది, ఈ సంవత్సరమే కదా, ఇంత ఎప్పుడు లేదు డ్యామేజ్. ఇది పరిస్థితి.
మరి ఈ కాలువ ఎప్పుడు ఓపెన్ చేస్తారు ఇట్లా?
కాలువ చేసేది కొంచెం మాట్లాడి చెప్తాను కాలువ.
సార్ అది ఒకసారి మా ఇక్కడ కొద్ది ఒక ఓ యాభై అడుగుల దూరంలో రావాల్సి వచ్చింది. ఒకసారి వస్తే మా రోడ్డు అర్థమవుతుంది సార్.
ఆడంతా లేడీస్ అక్కడే నిలబడినారు సార్. అదే
వచ్చినారు దగ్గరికి.
మనడు
లేడీస్ అంతా ఆడవాళ్ళం సార్.
సరే జరగండి, ఫస్ట్ దీని గురించి మాట్లాడేసి ఈ పక్కన అందరూ అందరూ ఈ పక్కన రండి. చెప్పు చెప్పమ్మా, మీరేనా?
ముందు
చెప్పమ్మా. పింఛన్ కోసమా? సరే అయితే ఓకే.
ఈ అనాథాశ్రమం ఉంది సార్. అనాథాశ్రమంలో కొంతమంది అనాథలు ఉన్నారు. వాళ్ళకి ఏం తెలియదు, మనం కూడా ఏం అనడానికి లేదు. లేడీస్ కానీ కొల్ల వచ్చి కూర్చుంటారు ఇక్కడ, జెంట్స్ కూడా కొల్ల వచ్చి కూర్చుంటారు. ఇక్కడ ఉన్నాయి సార్.
టాయిలెట్ లేవా లోపల?
టాయిలెట్ అంతా వేసేసినాడు. ఇదంతా డ్రైనేజ్ వచ్చేసి సేండ్లో పోయినాయి సార్, మన ప్లాట్ లో పోయినాయి. ఈ రోడ్డు వేసింటే కూడా వీటంతా ఉంది సార్ కంప్లీట్ గా. కానీ ఆయన ఏం చెప్పినా వినడు. తాత్కాలికంగా ఇప్పుడు సార్ ఈడ డోర్ క్లోజ్ చేయాలి. ఈడ ఒక డోర్ ఉంది, వాళ్ళు జెంట్స్ కానీ మేల్స్ కానీ బయట రాకుండా.
చెప్పండి నాకు మళ్ళీ చెప్పండి రా.
ఇప్పుడు వరకు బయట ఉన్నారు సార్. ఇప్పుడు ఈ
అలాగే
అంటే ఈ డ్రైనేజ్
వాటర్ అన్ని మొత్తం ఇటే వస్తున్నాయి సార్. ఈ ఆశ్రమం వాటి వల్ల.
రోడ్ల కొరకు డ్రైనేజీలే లేవు సార్. అవి.
ఇప్పుడు మీకు టైం లేదు సార్, కాబట్టి నెక్స్ట్ టైం వస్తారు జస్ట్.
ఇంకో రోజు వస్తానా, కొంచెంసేపు సాయంకాలం పూట వస్తే అందరూ ఉంటారు, ఎంక్వైరీ
ఓకే ఓకే,
ఇది ఓపెన్ ప్లేస్ సార్, ఇది మన పంచాయతీ ఓపెన్
చేద్దాం.
ఇదొకటి చేయండి సార్ జస్ట్, ఎందుకంటే పది మంది.
ప్లేస్, చాలా ఇబ్బంది.
నాలుగు రోజుల కిందట ఈ మాధవరం రోడ్లో కూడా ఆటోలన్నీ తిరగబడిపోతున్నాయని, పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయనే విషయం మనం చూసాం. సోషల్ మీడియాలో కూడా ప్రచారాన్ని చూసాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని వెంటనే టెంపరీగా చర్యలు మొదలు పెట్టాం. ఎందుకంటే శాశ్వతంగా రోడ్లను పునర్నిర్మించాల్సి ఉంది. రోడ్లు వేసే ముందు డ్రైన్లు కూడా వేయాల్సి ఉంది. అందువల్ల ఇక్కడ టెంపరీగా మనకు, ఎందుకంటే మార్కెట్ యార్డుకు వచ్చిపోయేటువంటి బండ్లకి ఇబ్బంది లేకుండా పత్తి సీజన్ మొదలైంది కాబట్టి వాళ్ళకి ఎటువంటి నష్టం కష్టం జరగకుండా బండ్లకి ఈ రకమైన రోడ్డు ఏర్పాట్లు చేశామని తెలియజేస్తా ఉన్నాను. రెండవది ప్రధానమైన సమస్య డ్రైన్లకు సంబంధించిన సమస్య. ఎప్పుడు కూడా తారు రోడ్డు నీళ్లు ఉంటే నిలవదు. నీళ్లకి తారు రోడ్డుకి అసలు పూర్తిగా వ్యతిరేక స్వభావం ఉంటుంది. ఎక్కడ నీళ్లు నిలిస్తే అక్కడ తారు రోడ్డు పూర్తిగా పాడైపోతుంది. ఇక్కడ ప్రధానమైన సమస్య ఊర్లో అన్ని చోట్ల కూడాను డ్రైన్లే సమస్య. పెద్ద వర్షం వచ్చినప్పుడు ఆ నీళ్లన్నీ కూడా రోడ్ల పక్కన చేరిపోతాయి. ఆ నీళ్ల వల్ల కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తారు రోడ్డు పాడైపోతూ వస్తది. లేచిపోయిన తర్వాత పెద్ద పెద్ద గుంతలు ఏర్పడే అవకాశం ఉంది. రెండవది ఏంటి, వర్షం పడుతున్న సందర్భంలో మనం తారు రోడ్డుకి రిపేర్లు కూడా చేయలేము. అట్లా వేసింది వేసినట్టుగా మరుసటి రోజుకి బయటికి వస్తది. కాబట్టి టెంపరీగా ఈ వర్షాలు పూర్తిగా తగ్గే వరకు కూడా మనము మిక్స్డ్ కాంక్రీట్ అంటారు దాన్ని, మట్టి కాంక్రీట్ అన్ని కలిపి సిమెంట్ కొద్ది కొద్ది కలిపినటువంటి పదార్థాన్ని ఇప్పుడు ఎక్కడెక్కడ గుంతలు ఉన్నాయో అక్కడంతా వేస్తా ఉన్నాం. వర్షాలు పూర్తిగా తగ్గిన తర్వాత డ్రైన్ల మీద దృష్టి పెట్టి మొదట డ్రైన్ కట్టి తర్వాత రోడ్లు వేయాల్సిన పరిస్థితి త్వరలో ఉంటది. ఏమన్నా ఎస్టిమేషన్ ఉందా?
ఇప్పటికి మూడు కోట్ల రూపాయలతో ఇక్కడ ప్రతిపాదనలు కూడా పూర్తయి గ్రాంట్ కూడా వచ్చింది కాబట్టి రాబోయే రోజుల్లో వర్షాలు తగ్గంగానే ఈ రోడ్డుకి మూడు మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్డు నిర్మిస్తాం శాశ్వతంగా.
కడితోట వరకు చేస్తాం.
ఇక్కడి నుంచి మాధవరం రోడ్డు ఎంట్రన్స్ దగ్గర నుంచి కడితోట వరకు కూడా ఒకే రోడ్డు మూడు కోట్లతో నిర్మాణం జరుగుతుంది.
Siren siren siren.
నీళ్ళు పోయేదానికి నీళ్ళు పోయేదానికి అవకాశం లేదు. నీళ్ళు పోకపోయినందువల్ల నీళ్ళన్నీ
బయట రాకుండా చేయమని చెప్పండి.
ఇది ఎక్కడ కొద్దిగా.